ప్రత్యేక telangana రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ తొలిసారిగా ఓటమి పాలైంది. kcr ఒకటి తలిస్తే telangana ప్రజలు మరొకటి తలిచారు. హ్యాట్రిక్ కొట్టాలన్న kcr ఆశలపై ప్రజలు నీళ్లు చల్లారు. కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్న తరహాలో బీఆర్ఎస్ ఓటమికి కూడా రెండు లక్షల కారణాలు ఉన్నాయంటున్నారు telangana ప్రజలు. ముఖ్యంగా పార్టీ పేరు మార్పు బీఆర్ఎస్ ఓటమికి కారణమని విశ్లేషిస్తున్నారు. ఎన్నికలకు ఏడాది కూడా సమయం లేని పరిస్థితుల్లో జాతీయ రాజకీయాలపై పోరాటం చేస్తాననడం నిజానికి టీఆర్ఎస్ పేరు ఆ పార్టీకి సెంటిమెంట్గా మారిందనే చెప్పాలి. telangana సాధించామని చెప్పుకునే kcr తన పార్టీ పేరులో telangana తీసివేయడం పెద్ద మైనస్. మరోవైపు వేల కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవడంతో kcr పార్టీకి పెద్ద దెబ్బ తగిలింది. అవినీతి అక్రమాల కారణంగానే ప్రాజెక్టు కుంగిపోయిందని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోయడం ప్రజలు గమనించారు. బీఆర్ఎస్ ఓడిపోవడానికి మరో ప్రధాన కారణం యువత. రాష్ట్రంలో నిరుద్యోగులు ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. సరైన విధానంలో ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇవ్వకపోవటం, పేపర్ లీకుల అంశం విద్యార్థులను చికాకు పెట్టింది. రైతు బంధు పథకం కౌలు రైతులకు ఇవ్వకపోవటం, పలు పథకాలను బీఆర్ఎస్ అమలు చేసినా అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. దివ్యాంగులకు పెన్షన్ పెంచటం, లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపు వంటి అంశాలు ఎన్నికలకు రెండు నెలల ముందే kcr చేపట్టారు. పదేళ్లు పాలించిన kcr ఆయా పథకాలను గతంలోనే అమలు చేసుంటే తమ పార్టీకి ప్రజల్లో మైలేజ్ పెరిగి ఉండేది అంటున్నారు ఆ పార్టీ నేతలు. పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ నేతల్లో గర్వం, అహంకారం పెరగడం కూడా ప్రజల్లో వ్యతిరేకతకు కారణమైంది. ఎన్నికలకు ముందు పలువురు కీలక నేతలు పార్టీకి రాజీనామా చేయడం కూడా బీఆర్ఎస్కు మైనస్. ఇలా kcr ఓటమికి కారణాలుగా చెప్తున్నారు.